లేదు మనం
అంత అట్లా పట్టుకొని పెట్టు.
ఎద్దులం పెంట ఎద్దులు పట్టలేదు, పెడతాం.
బాగున్నావా?
అన్నా బాగున్నా, బాగున్నావా?
బాగున్నాను.
ఏనా అన్నా?
పాలాపుతున్నాము. కానీ వద్దు అబ్బాయి, ముగ్గురు చిక్కులొద్దు.
ఫ్రెండ్స్, మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి కలర్తో కనిపిస్తున్నటువంటి సీమ కట్ బేరం అయితే జరుగుతుంది హోరాహోరీగా.
ఇప్పుడు మరి అడుగుతాం అంగడి బట్టలు చెప్పది
చూద్దాం ఎంత కడుతున్నారు.
లేదురా, ఉంటే చెప్పనా?
కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏ ముందుకు
ఏ చాలు, ఎవడైనా ఒకటిన్నర తెచ్చింటే ఒకటిన్నర కట్టుకో.
ఏం లేవు ఆయన కాడికి కానీ ఓకే, అవన్నీ వద్దు, చిక్కులు అవన్నీ చేయి ముందు. అవన్నీ వద్దు, నా మాట పెట్టుకో.
దేవుడు ఉన్నాడు.
లేదు
ఏమాత్రం నీ తప్పుంటే వద్దు.
అవన్నీ నా నీ కాడికి తీసుకోలేదు. లేదురా, అదేరా అదే రాని చాలు, అవే రాని మాకే, అదే రాని చాలు.
మనం ఇంకా లే అమ్ముతున్నా ఉన్నావా?
ఉన్నాయి కదా ఇంకా ఏనా పళ్ళు ఉన్నాయా?
నా పళ్ళు ఇది నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయా? ఏం చెప్తున్నారు
2 సార్ కూడా మేక రూపాయ కూడా 2 సార్ మేక రూపాయ.
ఏ వద్దా
దుడ్లు ఇచ్చారు ఇచ్చాడు సార్.
కాదు కాదు,
నా మాట విను, నా మాట విను.
ఫ్రెండ్స్? మరి హోరాహోరీగా బేరాలు జరిగి ఇక్కడ 90,000కు కానీ అడుగుతున్నారు.
వాడే
మరి 90,000 కాడైతే ఈ విధంగా ఉంది. ఈడే 90కి వచ్చి బేరం అయిపోయి పైన అంటాడా?
ఎద్దులను కట్ చేసిపోయాడా?
రెండు కొట్టండి అబ్బా, రెండు కొట్టండి.
నేను బాగా చేసేది మా మనీ తనది.
దేవుడు దేవుడు
కొలిగిన పడలే.
వారిని స్వామి 92, ఆయన 95 భర్తీ అంటున్నాడు. 92,000కి అడుగుతున్నారు. మరి బేరాలు అయితే జరుగుతున్నాయి.
ఏ మమ్మ నీవేమన్నా పొద్దున వాడే పట్టు తెగిపోయినాడంట. ఏ ఎద్దులు ఏలేక 5 గంటకు 5.